మన ప్రైజ్ the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ దినమున ఈ యొక్క వాక్యాన్ని వింటున్న SARVA KRUPANIDHI MINISTRIES YouTube ఆ, ఛానల్ ద్వారా వింటున్న మా యొక్క వీక్షకులందరికీ కూడా మరొకసారి మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది నేను ఇప్పటివరకు చేసిన మెసేజెస్ అన్నింటిలో కల్లా చాలా షార్ట్ది అని నేను భావిస్తున్నాను. చాలా చిన్నది, క్లుప్తమైనది. చిన్న మాటని మనం చదువుకుందాం బైబిల్ గ్రంథంలో నుండి. బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరచి అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని మనం చూద్దాం. అక్కడ అపోస్తులైన పౌలు ఒక మాట చెప్తున్నాడు. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ యొక్క మాటలు మనం చూసినట్లయితే పేతురు చెప్తున్నాడు. సారీ, నేను ఇందాక పౌలు అన్నాను కదా, పేతురు చెప్తున్నాడు ఏసుక్రీస్తు అందరికీ ప్రభు. వాస్తవంగా పేతురు అనుకున్నాడు, కొందరికీ అనుకున్నాడు. అయితే పేతురు ఆ అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో దేవుని యొక్క ఆత్మ చేత బోధించబడి కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడంతా అన్య జాతి ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేతురు చెప్పిన మాటలు ఆసక్తితో విన్నారు. ఆ వాక్యం వింటుండగానే వాళ్ళు వాక్యానికి విధేయత చూపిన కారణం చేత వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మని పొందారు. బాప్తిస్మం పొందకముందే పరిశుద్ధాత్మ పొంది ఉన్నారు. ఇదంతా చూసి అప్పుడు పేతురు ప్రసంగిస్తూ తన నోట్లోంచి వస్తున్న మాట, ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ వాక్యముతో నేను ఈ దినమున ఒక చిన్న మెసేజ్ ఇవ్వబోతున్నాను క్రిస్మస్ గురించి. యేసు ప్రభు పుట్టినప్పుడు మనం చూసినట్లయితే పరలోకంలో ఉన్న దేవదూతలందరూ కూడా ఆరాధిస్తూ ఉన్నారు. అది గొర్రెల కాపరులు చూస్తూ ఉన్నారు. అలాగే గొర్రెల కాపరులందరూ కూడా దేవదూత చేత ఆ బోధించబడి దేవదూత వాళ్ళకి చెప్పిన ఆ యొక్క మాట ప్రకారంగా త్వరపడి వచ్చి ఆ బాలుడైన యేసుని చూసి చాలా సంబరంగా వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు, ఆనందంతో, సంతోషంతో. మరొక ప్రక్క జ్ఞానులు వచ్చి ఉన్నారు. చూడండి, ఈ యొక్క మాట యొక్క అర్థం ఏంటంటే, పరలోకంలో ఉన్న దేవదూతలు సంతోషిస్తున్నారంటే ఆయన పరలోకానికి ప్రభువు. అందరు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అలాగే గొర్రెల కాపర్లు ప్రభు దగ్గరికి వచ్చారంటే ఆయన బీద వారికి ప్రభువు. అందరు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అలాగే జ్ఞానులు వచ్చారంటే ఆయన గొప్ప వారికి ప్రభువు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన పరలోకానికి ప్రభువు, ఆయన భూలోకానికి కూడా ప్రభువు. అందుకని ప్రభు మనకి నేర్పించిన మాదిరి ప్రార్థనలో ఒక మాటని ఆయన నేర్పిస్తున్నాడు. అదేంటిదంటే, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీదను నెరవేరునుగాక. అవునండి, ఎందుకు ఈ మాట ఆ మాదిరి ప్రార్థనలో చేయమని నేర్పిస్తున్నాడంటే, ఆయన పరలోకానికి ప్రభు, భూలోకానికి ప్రభు కాబట్టి ఆయన చిత్తం పరలోకమందు నెరవేరినట్లుగా భూమి మీద కూడా నెరవేరుతుంది. చూడండి, ఆ దేవదూత గొర్రెల కాపరులతో చెప్పిన మాటను చదువుతున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వాక్యం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వాక్యం. ఆ దూత చెప్తున్నాడు, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఇక్కడ ఏమంటున్నాడు? క్రైస్తవులకి సంతోషకరమైన వార్త అంటున్నాడా? కాదు కాదు, ప్రజలందరికీ, ఈ ప్రపంచంలో లేదా ఈ భూమి మీద ఉన్న ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటిదంటే ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుక. ఈ దినమున యావత్ ప్రపంచం ఆయన జన్మించాడని సంతోషించి ఆనందిస్తూ ఉంది. అయితే కొంతమందికి పాపం తెలియక అనుకుంటున్నారు, క్రిస్మస్ అంటే క్రైస్తవులకు మాత్రమే పండుగ అనుకుంటున్నారు. కాదండి, ఇది అందరికీ పండుగ, ప్రజలందరికీ మహా సంతోషకరమైన వార్త ప్రభు పుట్టడం. కాబట్టి ఇంతకాలం నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావేమో, ఏమనంటే క్రిస్మస్ అంటే క్రైస్తవుల పండుగ అని అర్థం చేసుకున్నావేమో. కాదు కాదు, క్రిస్మస్ అనేది, క్రీస్తు పుట్టుక అనేది సర్వలోకానికి, ప్రజలందరికీ అది మహా సంతోషకరమైన సువర్తమానం. కాబట్టి ఒకవేళ ఇంతకాలం నువ్వు అలా అర్థం చేసుకోకుండా నువ్వు వేరే విధంగా అది క్రైస్తవులకి అనుకుంటే అది మాను, అది ప్రజలందరికీ. కాబట్టి ఈ క్రిస్మస్ సంతోషంలో నీవు కూడా పాలు పంపులు పొందు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. Wish you all a merry Christmas and a happy new year. అన్ మీరేం చేస్తారంటే, దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఒకవేళ ఉన్న ఉంటే మీరు ఈ సమయంలో, ఈ సందర్భంలో అనేక చోట్ల క్రిస్మస్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మేమందరినీ ఆహ్వానిస్తూ ఉంటాం. ఎక్కడ కార్యక్రమం ఉన్నా క్రిస్మస్ కార్యక్రమం సంఘం వాళ్ళే రండి, దేవుని నమ్ముకునే వాళ్ళే రండి అని అనం, అందరినీ ఆహ్వానిస్తాం. కాబట్టి ఎక్కడ క్రిస్మస్ కార్యక్రమం జరిగినా వెళ్ళండి, లేదా ఇట్లా యూట్యూబ్లో క్రిస్మస్ కార్యక్రమాలు చూపిస్తున్నప్పుడు చూడండి. ఆ మా యొక్క ఆనందంలో మీరు కూడా పంచుకోండి. ఎందుకంటే ఆ ఏసుక్రీస్తు అందరికీ ప్రభు. ఇది మహా ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం. దేవుడు మిమ్మల్ని దీవించుగా ప్రార్థన చేస్తాను. అందరు కళ్ళు మూసుకుని, తండ్రి, ఈ దినమున మీరు మాతో మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అవును ప్రభు, నీ పుట్టుక ఇది ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం అని మీరు మాతో చెప్పి ఉన్నారు. అవును తండ్రి, ఇంతకాలం తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళని దయతో క్షమించండి. ఈ దినం వాళ్ళు ఈ వాక్యం ద్వారా వాళ్ళు తెలుసుకొని ఉన్నారు. వాళ్ళు దేవా తప్పకుండా ఈ యొక్క క్రిస్మస్ ఆనందంలో పాలు పొందునట్లు మీరు సహాయం చేయండి. దేవత ద్వారా నీ గురించి ఎక్కువగా తెలుసుకొని నీ వాళ్ళ జీవితాల్లో ప్రభుగా రక్షకునిగా ఉండి వాళ్ళని రక్షించి ఆశీర్వదించి దీవించమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం కూడి ఈ యొక్క మెసేజ్ వింటున్న బిడ్డలందరికీ దేవుని రాకడ పర్యంతం సదాకాలం తోడే ఉండి నడిపించునుగాక. Amen, amen, amen. Praise Lord. God bless you.